ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఋషియజ్ఞం భాగంగా అనేకమైనటువంటి విషయాలు మీకు నేను తెలియచేస్తున్నాను. ఆ విషయాలు మీరు తిలకిస్తున్నారు, సంతోషం. ఒక్కొక్క విషయాన్ని ఎక్కువ మంది తిలకిస్తారు. మీకు ఏమి కావాలో, ఏది ఎక్కువ చూస్తారో అనే విషయం నాకైతే తెలీదు. నా ధర్మం ఏ మాసంలో వచ్చేటటువంటి ఉత్కృష్టమైనటువంటి తిదివార నక్షత్రాల్లో చేసుకుంటే మన భవిష్యత్తు ఉన్నత స్థితికి వెళుతుందో అలాంటి విషయాలు మీకు ముందు నేను ఉంచుతున్నాను. గ్రహించిన వాళ్ళు ధన్యులు. గ్రహించిన వారికి ఆ పరమాత్మ అన్ని సుఖాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆశ్వీజమాసం పూర్తయిపోయింది. కార్తీకంలోకి అడుగు పెట్టుతున్నాం మనం. ఈ కార్తీకము ఎంత ఉత్కృష్టమైనటువంటి మాసం అంటే, సంవత్సరానికి ఒక ఒకసారి వచ్చే ఈ కార్తీక మాస అనుష్ఠానము మోక్ష స్థితికి తీసుకెళ్ళిపోతుంది. అంత ఉత్కృష్టమైనటువంటిది కార్తీక మాసం. కార్తీక మాసం గురించి అనేక మంది టీవీల్లో చెప్తుంటారు, అనేక మంది యూట్యూబ్ చేస్తున్నారు. వారిలో నన్ను కూడా ఒకరిని గ్రహించండి ఒకరిగా. ఇక్కడ శరీరం అనేటటువంటిది సహకరించకపోవటం, అలాగే శాస్త్రంలో చెప్పినటువంటి అంశాలు మనం చేయలేకపోవటం. శాస్త్రంలో చెప్పినట్లు కార్తీకము స్నానానికి, దానానికి, అలాగే జపానికి అన్నిటికీ కూడా ఉత్కృష్టమైనటువంటి మాసం ఇది. ఎవరికి ఏది అవసరమో, అంటే ఏది చేయగలమో అది చేయాలి. ఇప్పుడు నదీ స్నానం అన్నారు, అది సాధ్యమా అండి? గోదావరి ప్రాంతము, కృష్ణానదీ ప్రాంతము, అలాగే నదుల ప్రాంతాల్లో ఉండేటటువంటి వారికి మాత్రం సాధ్యమే. కానీ నదులు లేనటువంటి వారు ఏం చేయాలి? స్నానం కూపస్థ స్నానం అన్నారు. అంటే ఏమిటి? బావులో నీళ్లు తీసుకొని చేయటం. మరి కొన్ని దగ్గర బావులు ఉన్నాయో లేదో, మా పక్క అయితే పూర్తిగా బావులు పూర్తి చేసినారు, బావులు లేవు. మరి ఏం చేయాలి? అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. మరి ఈ అపార్ట్మెంట్ కల్చర్లో మనకు నదీ స్నానం కుదురుతుందా? కుదరదు. అందుకే ఎప్పుడైతే అపార్ట్మెంట్లో ఉండేటటువంటి వారు మోటార్ వేస్తారు కింద, అప్పుడు నీళ్లు వచ్చేదానికి ఒక సపరేట్ ట్యాప్ ఉంటుంది. ఆ నీళ్లు పట్టుకోండి, అవి డైరెక్ట్ గంగా నుంచి కింద నుంచి భూజలం నుంచి వస్తుంది. ఆ నీటితో మీరు స్నానం చేయవచ్చు. ఇక దీపము, దీపాన్ని వెలిగించటం. ఇక్కడ ఈ దీపాన్ని వెలిగించే దగ్గరే అనేకమైనటువంటి సమస్యలు. ఒక ఒత్తేయాలా, ఒక అడ్డ ఒత్తేయాలా, ఒక నిలువు ఒత్తేయాలి, ఇన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. శాస్త్రంలో మనకు ధర్మ ప్రవృత్తిలో చెప్పినటువంటి ప్రకారంగా ఒక ప్రమిద తీసుకొని నువ్వు ఎన్ని ఒత్తులు వేసినా కూడా వెలిగేది ఒకే జ్యోతి ఎదుగుతుంటుంది. కానీ ఒక ఒత్తేసినా రెండు ఒత్తులేసినా వెలిగేటటువంటివి రెండు ఉండాలన్నారు ధర్మశాస్త్రం చెప్తుంది ఇది. ఆ వెలిగే ఒత్తి కూడా ఒకటి తూర్పు వైపుకి వెలుగుతుండాలి, మరొకటి ఉత్తరం వైపుకి వెలుగుతుండాలి. ఎందుకంటే తూర్పున ఉండేది ఇంద్రుడు. ఇంద్రుడు మనకు ఆయుష్నిస్తాడు. ఉత్తర దిక్కున ఉండేటటువంటి వాడు కుబేరుడు, సంపదలు ఇస్తాడు. ఇప్పుడు చూడండి, సంపద పూర్తిగా ఉంది, మీకు అంత సంపద ఉంది, ఆయుష్ లేదు, వృద్ధ. లేదు ఆయుష్ సమృద్ధిగా ఉంది, సంపద లేదు, వృద్ధ. అందుకని దీపాన్ని రెండు ఒత్తులేసి ఒక వ్యక్తి తూర్పుకి వెలుగుతుండాలి, మరొకటి ఉత్తరం వెలుగుతుండాలి. నువ్వు దేవస్థానానికి వెళ్ళి వెలిగించినా ఈ ప్రకారంగానే వెలిగించాలి. అలా వెలిగించినట్లయితే నీకు పూర్తి ఫలితం లభిస్తుంది. కనుక కార్తీకం అనేటటువంటి దానికి వస్తే ఇక్కడ విషయం చెప్తున్నాడు మనకు ధర్మశాస్త్రం ఏం చెప్తుంది చూడండి. జాగరం కార్తికే మాసి యహ కుర్యాదరుణోదయే దామోదరాగ్రే సేనానీ గోసహస్ర ఫలం లభేత్. శివ విష్ణు గృహభావే సర్వదేవాలయేష్వపి కుర్యాదస్వస్థం మూలేషు తులసీనాం వనేష్వపి. ఇదండి కార్తీకంలో చేయాల్సినటువంటి పనిని ధర్మశాస్త్రం మనకు సంక్షిప్తంగా చెప్తుంది. ఏమిటది? సూర్యోదయానికి పూర్వమే దీపం పెట్టాలి. అంతేగాని ఏడు గంటలకు ఎనిమిది గంటలకు పోయి దేవాలయాల్లో దీపం పెడితే దానివల్ల శ్రమే తప్ప ఫలితం ఉండదు. సూర్యోదయం ఇక్కడ ఏం చెప్తున్నాడు? కుర్యాద్ అరుణోదయేత్ అన్నాడు. అరుణోదయం అంటే సూర్యోదయానికి ఇక ముందు ఎర్రటి రేఖలు ఉంటాయి, ఆ సమయంలో దీపాన్ని వెలిగించాలి. ఇక సాయంత్రం వచ్చి సూర్యాస్తమయానికి ముందే ఇక సూర్యాస్తం అయిపోతుందని సూర్యుడు ఎర్రబారుతారు కదండి, ఆ సమయంలో దీపాన్ని వెలిగించాలి. ఇక సూర్యాస్తం అయిపోయిన తర్వాత ఎనిమిదికి తొమ్మిదికి వెలిగిస్తుంటారు, దానివల్ల ప్రయోజనం లేదు. ఇవన్నీ అశాస్త్రీయమైనటువంటి పనులు, వాటిని కార్తీక దీపాలని అనరు. కార్తీక దీపం అంటే ఇక్కడ మనకి శాస్త్రం చెప్పింది సూర్యోదయానికి పూర్వము, సూర్యాస్తమయానికి ముందు వెలిగించేదాన్ని కార్తీక దీపం అంటారు. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, ఎక్కడెక్కడో చేస్తుంటారు. వారు రాత్రి పన్నెండు గంటలకు పదకొండు గంటలకి కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. దానివల్ల శ్రమ తప్పితే అది ఈశ్వరుడు మెచ్చడు. ఏందండి ఎప్పుడైనా చేయొచ్చు కదా అంటే వారికి మనం సమాధానం చెప్పలేం. శాస్త్రంలో చెప్పింది చెప్తున్నా, వితండవాదం చేస్తే ఏమీ ఉండదు. ఇక్కడ మనకు విష్ణాలయంలో కానీ లేదా శివాలయంలో కానీ, ఎందుకంటే కార్తీకం అనేది శివకేశవుల యొక్క మాసం ఇది. మరొక విషయము, శివకేశవులు లేరు మీకు, ఏం చేయాలి? సర్వదేవాలయం, ఏ దేవాలయంలో అయినా సరే దీపం పెట్టవచ్చు. ఇంకొకటి కూడా చెప్తున్నా సుమా, ఒకవేళ దేవాలయం కూడా లేదు, కుర్యాత్ అశ్వత్థం, అశ్వత్థ వృక్షం రాగి చెట్టు మూలంలో కానీ దీపం పెడితే తులసీనాం ఎక్కడికి పోలేము. ఇంట్లో తులసి కోట ఉంది అమ్మవారి దగ్గర, ఆ తులసి కోట దగ్గరైనా సరే దీపం పెట్టినట్లయితే ఈ కార్తీక మాసంలో ఏం చెప్పాడు? గోసహస్ర ఫలం, వెయ్యి గోవులు దానం చేసినటువంటి పుణ్యం మనకు ఈ దీపం వల్ల ఉంటుంది. అర్థమైందా? ఇక నేను ముఖ్యమైన అంశాలు చెప్తున్నాను. ఇక నక్తము, ఏకభుక్తము, అనాయాచితము ఈ ఉపాసనలు చేసేటటువంటి వారు వారికి తెలుసు. తెలిసిన విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావన చేయటం. ఇంకొకటి ధాత్రి ఫలం అన్నారు. ధాత్రి ఫలం అంటే ఉసిరికాయ. ఉసిరికి చెట్టు దగ్గర దీపం కూడా పెట్టచ్చు, ఉసిరికి చెట్టును పూజించవచ్చు. ఇక్కడ మీకు తెలియని విషయాన్ని ఒకటి నేను చెప్తాను, తెలుసు అనుకోండి, అయినా ఒకటిసారి నేను గుర్తు చేస్తున్నాను. ఉసిరిపికాయలు ఉన్నాయి. ఈ ఉసిరిపికాయల్లో మీరు ఏం చేస్తారు? పైన పువ్వొత్తి వేసి దీపం పెట్టి వచ్చేస్తారు. అది తప్పు, అలా చేయకూడదు. ఉసిరిపికాయ దీపం పెట్టిన తర్వాత ఆ దీపము కొండెక్కిన తర్వాత ఆ ఉసిరిపికాయల్ని తెచ్చుకొని, లేదా ఇంట్లో మీరు తులసి దగ్గరే వెలిగించినా సరే, ఉదయం వెలిగించామనుకోండి, వాటిని సాయంత్రం తీసుకొని బాగా దంచి మరుసటి రోజు అవి పూర్తిగా శరీరానికి పూసుకొని అభ్యంగనం చేసి, అంటే శరీరం మొత్తం పూత పూసుకొని స్నానం చేయమని చెప్పి ధర్మశాస్త్రం చెప్తుంది. మనం ఏం చేస్తాం, గుళ్ళో దాన్ని పెట్టి వచ్చేస్తాం, ఇక దాని వారి గురించి పట్టించుకోవచ్చు. కానీ ధాత్రీ ఫలాన్ని అలా వెలిగించిన ధాత్రీ ఫలాన్ని పండెక్కిన తర్వాత తీసుకొచ్చి దంచి దాన్ని ఒంటికి పూసుకొని అప్పుడు స్నానం చేయాలి. మహిళలైనా పురుషులైనా ఎవరైనా స్నానం చేసుకోవాలి. ఇక అత్యంత ప్రధానమైనటువంటిది దానం అన్నారు. కార్తీక మాసంలో దానం చాలా విశేషమైనటువంటి, అది దీపదానం. కొంతమంది అంటారు దీపదానం వల్ల ఏమిటండి అని. దీపదానము నరకయాతన నుండి తప్పిస్తుంది. రేపు ఈ శరీరం పడిపోయిన తర్వాత గాఢాంధకారమైనటువంటి చీకట్లు మనకు అలుముకుంటాయి. ఎవడు దీపదానం చేసి ఉంటాడో వాడికి వెలుగులు ప్రసాదిస్తుంది. అందుకని ఇక కార్తీక మాసం పూర్తిగా స్నానము, దీపదానము, రుద్రాభిషేకము ఇత్యాదివన్నీ కూడా చేసుకుంటారు. ఇక ముఖ్యంగా మీరు ఏమీ చేయలేనటువంటి వారు, అయ్యా మేము మాసం మొత్తం చేయలేము అన్న వారు ఏం చేయాలంటే శుక్లపక్ష పాడ్యమి, కార్తీక శుక్ల పాడ్యమి, బలిపాడ్యమి అని అంటారు దాన్ని. అంటే ఇది మనకి రేపు ఇరవై రెండవ తారీఖు పాడ్యమి, చవితి, అలాగే ఏకాదశి, మరొకటి ద్వాదశి, అలాగే త్రయోదశి, చతుర్దశి, ఇవి కార్తీకంలో ఉపాసన చేసుకోవచ్చు. అర్థమైందే? ఈ కార్తీక మాసంలో ఈ తిథుల్లో చెప్పిన తిథుల్లో నువ్వు ఉపాసన చేసుకున్నట్లయితే నీకు అన్నీ శుభాలే కలిగి. ఎందుకంటే మాసమంతా చేయలేము, శరీరం సహకరించదు. కనుక ఈ విషయాన్ని గుర్తుంచుకుని కార్తీకంలో చేయాల్సినటువంటి సంక్షిప్త విషయాన్ని మీకు నేను తెలియచేశాను. అర్థం చేసుకొని అనుష్ఠానం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.